Pawan Kalyan సినిమా అంటే అభిమానులకే కాదు, బాక్స్ ఆఫీస్కు అదో పెద్ద పండుగ. అందుకే ఆ పండగ ఎప్పుడు వస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. సుదీర్ఘ విరామం తర్వాత పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన చిత్రం హరిహర వీరమల్లు. పవన్ కెరీర్ లో నటిస్తున్న తొలి పీరియాడిక్ మూవీ కావడం, ఏపీ డిప్యూటీ సీఎం గా బాధ్యతలు చేపట్టిన తర్వాత వస్తున్న సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలున్నాయి. పైగా పవన్ స్వయంగా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనడంతో ఆ అంచనాలు మరింత పెరిగాయి. మరి వాటిని వీరమల్లు అందుకున్నాడా లేదా అనేది ఈ రివ్యూలో చూద్దాం. ఒక సినిమా కొన్ని నెలలు ఆలస్యమైన అవుట్డేటెడ్ గా మారిపోయే కాలం ఇది. కథా కథనాలు వర్తమాన పరిస్థితులకి అద్దం పడతాయో లేదో అనే సందేహాలు, భయాలు వ్యక్తం కావడం చాలా సహజం. అలాంటిది 5 ఏళ్లకు పైగా ఈ సినిమా సెట్స్ పై ఉంది. అయితే చారిత్రక నేపథ్యం కారణంగా ఈ కథకి అలాంటి ఇబ్బందులేమీ కలగలేదు. పైపెచ్చు ఇప్పుడు ఎక్కువగా మాట్లాడుకుంటున్న సనాతన ధర్మం నేపథ్యాన్ని ఇందులో బలంగా సృష్టించారు. రాబిన్ హుడ్ తరహా కథానాయకుడి పాత్రతోనూ, అభిమానుల్లో పూనకాలు తెప్పించే ఎలివేషన్స్ తోనూ, ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అయ్యే స్వధర్మం నేపథ్యంతోనూ తెరకెక్కడం ఈ సినిమాకు కలిసొచ్చింది. ఇందులో కథ ఏమిటో కథానాయకుడు పవన్ కళ్యాణ్ గత కొన్ని రోజులుగా జరుగుతూ వచ్చిన ప్రతి వేడుకలోనూ చెబుతూ వచ్చారు. కథానాయకుడు కోహినూరు కోసం ఢిల్లీ వెళ్లే క్రమంలో ఎదురయ్యే పరిస్థితులే ఇందులో కీలకం. వీరమల్లు పాత్రని, అతని వీరత్వాన్ని పరిచయం చేస్తూ సాగే ప్రథమార్థం సినిమాకి హైలైట్ కాగా, సెకండ్ హాఫ్ కి ప్రీ క్లైమాక్స్ ప్రధాన బలం. 16వ శతాబ్దం నాటి పరిస్థితులకు అద్దం పడుతూ ఈ సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది. తన్నుకుపోవాల్సిన గద్ద సత్రం పట్టగా ఓ కుటుంబం ఒడికి చేరిన చిన్నారిగా కథానాయకుడు పరిచయం అవుతాడు. అక్కడి నుంచి సినిమా పరుగులు పెడుతుంది. ఫస్ట్ హాఫ్ లో యాక్షన్ సీక్వెన్స్, పాటలు సినిమాకి ప్రధాన ఆకర్షణ. ముఖ్యంగా పోర్ట్ లో ఫైట్, అందులో ఎలివేషన్స్ అభిమానుల్ని మరింత అలరిస్తాయి. ఆ తరువాత మల్లయోధులతో కొనసాగింపుగా చార్మినార్ దగ్గర సాగే పోరాట సన్నివేశాలతోనూ, కొల్లగొట్టినాదిరో పాటతోనూ ఫస్ట్ హాఫ్ సినిమా అంచనాలకు ధీటుగానే సాగుతుంది. ఇంటర్వెల్ కు ముందు కుతుబ్ షాహీ కోటలో సన్నివేశాలు మరింత అలరించడంతో పాటు సెకండ్ హాఫ్ పై మరింతగా ఆసక్తిని రేకెత్తిస్తాయి. అయితే ఆ ఆశకు తగ్గట్టుగా తర్వాత కథా కథనాలు లేకపోవడంతో పాటు చాలా సన్నివేశాలు సాగదీతగా అనిపిస్తాయి. పవన్ కళ్యాణ్ స్వయంగా తీర్చిదిద్దిన యాక్షన్ ఎపిసోడ్ నుంచి మళ్లీ సినిమా గాడిలో పడుతుంది. యాక్షన్ ఘట్టాలతో పాటు అక్కడ సనాతన ధర్మం నేపథ్యంలో సన్నివేశాలు సినిమాకి ఆయువు పట్టు. అయితే పతాక సన్నివేశాల్లోనే ఆంధీ నేపథ్యం అభిమానులకి మరింత జోష్ నింపేలా ఉంటుందనుకుంటే విజువల్స్ తో మాయ చేసి తొలి భాగం సినిమాని ముగించారు. రెండో భాగం యుద్ధభూమిగా రూపొందనుంది. అసలైన యుద్ధం అప్పుడే చూడాలంటూ కథను ముగించారు. పవన్ కళ్యాణ్ నటించిన తొలి పీరియాడిక్ డ్రామా సినిమా ఇది. ట్రెండీగా సాగే కథలు, పాత్రల్లోనే ఎక్కువగా కనిపించిన ఆయన ఈ తరహా కథలో, అది కూడా ఓ యాక్షన్ డ్రామాలో ఎలా కనిపిస్తారో అనే సందేహాలు ఉండేవి. కానీ వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ హరిహర వీరమల్లు పాత్రలో ఒదిగిపోయారు పవన్. వీరమల్లుగా ఆయన కనిపించిన విధానం, అందులో చూపించిన హీరోయిజం, ఆయన చేసిన యాక్షన్ సన్నివేశాలు సినిమాకి ప్రాణం పోశాయి. సుదీర్ఘకాలం పాటు సినిమా సాగిన లుక్ పరంగా ఏమాత్రం వ్యత్యాసం కనిపించలేదు. క్రూర మృగాల నేపథ్యంలో వచ్చే సన్నివేశాల్లోనూ, సనాతన ధర్మం ఇతివృత్తంగా సాగే సన్నివేశాల్లోనూ ఆయన భావజాలమే కనిపిస్తుంది. Nidhhi Agerwal పంచమి పాత్రలో ఆకట్టుకుంది. కొల్లగొట్టినాదిరో తారా తారా పాటల్లో మరింత అందంగా కనిపించింది. ఔరంగజేబ్ పాత్రలో Bobby Deol కనిపించిన తీరు ఆకట్టుకుంటుంది. అయితే ఫస్ట్ హాఫ్ లో కనిపించినంత బలంగా సెకండ్ హాఫ్ లో ఆ పాత్రని తీర్చిదిద్దలేకపోయారు. దివంగత నటుడు కోట శ్రీనివాసరావు చిన్న పాత్రలో ఇందులో కనిపిస్తారు. మురళీ శర్మ, సచిన్ కేట్కర్, సత్యరాజ్ తదితరులు అలవాటైన పాత్రలో కనిపిస్తారు. సునీల్, నాజర్, సుబ్బరాజు, అయ్యప్ప శర్మ, కబీర్ దుహాన్ సింగ్ తదితరులు Pawan Kalyan జట్టుగా కనిపిస్తారు. అనసూయ, పూజితా పొన్నాడ ఓ పాటలో సందడి చేస్తారు. సాంకేతిక విభాగాల్లో కీరవాణి సంగీతం ప్రధానం. నేపథ్య సంగీతంతో సినిమాకి ప్రాణం పోశారు. సంగీతంతోనే హీరోయిజాన్ని పతాక స్థాయిలో నిలబెట్టారు. పాటలు కూడా బాగున్నాయి. ఇద్దరు సినిమాటోగ్రాఫర్లు ఈ సినిమాకి పనిచేశారు. దర్శకులుగా Krish, జ్యోతికృష్ణ ఇద్దరు పనిచేసిన చెప్పాలనుకున్న కథా కథనాలపై స్పష్టత ఇచ్చారు. నిర్మాణం ఉన్నతంగా ఉంది. వీరమల్లు మూవీ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే Pawan Kalyan one man show. Friends, ఈ రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. మీరు కనుక ఈ మూవీ చూసుంటే ఇందులో మీకు ఏ పాత్ర బాగా నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu.